కన్నడ స్టార్ Yash KGF 2 సినిమా విడుదల అయ్యి ఇంతకాలం అయినా తదుపరి సినిమాను ప్రకటించలేదు. నేడు Yash పుట్టిన రోజు. ఈ పుట్టిన రోజు కోసం ఆయన అభిమానులు దాదాపుగా 3 నెలలుగా వెయిట్ చేస్తున్నారు. అందుకు కారణం ఆయన పుట్టిన రోజు సందర్భంగా తదుపరి సినిమా యొక్క ప్రకటన వస్తుందని కన్నడ మీడియా సర్కిల్స్ లో ప్రచారం జరిగింది. అందుకే ఈ పుట్టిన రోజు ఆయన అభిమానులకు స్పెషల్ గా ఉంటుందని అంతా భావించారు. కానీ ఇప్పటి వరకు తదుపరి సినిమా విషయంలో Yash నిర్ణయం తీసుకోలేదట. పుట్టిన రోజు సందర్భంగా తన యొక్క సినిమా అప్డేట్ ఇవ్వడం లేదు అంటూ Yash స్వయంగా ప్రకటించాడు. దాంతో అభిమానులు నీరుగారిపోయారు. KGF తో వచ్చిన సక్సెస్ ను Yash సద్వినియోగం చేసుకోవడం లేదు. ప్రస్తుతం ఆయన క్రేజ్ పాన్ ఇండియా స్థాయిలో ఉంది. వెంటనే సినిమా చేస్తే వందల కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసే అవకాశం ఉంది. కలెక్షన్స్ కూడా వందల కోట్లు వచ్చే అవకాశం ఉంది. అయినా కూడా Yash మాత్రం ఆ సదావకాశం ను సద్వినియోగం చేసుకోవడం లేదు అంటూ విమర్శలు వస్తున్నాయి. KGF సినిమా యొక్క సక్సెస్ క్రెడిట్ ఎక్కువగా Prashant Neel కు దక్కుతుంది. కనుక Yash ఇప్పటికే తనకు ఉన్న క్రేజ్ ను సద్వినియోగం చేసుకుంటే ఉత్తమం అన్నట్లుగా ఆయన ఫ్యాన్స్ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు Yash యొక్క తదుపరి సినిమా కథ కూడా కన్ఫర్మ్ అవ్వలేదు. అసలు దర్శకుడు ఎవరు అనే విషయంలో కూడా క్లారిటీ లేదు. Prashant Neel దర్శకత్వంలోనే Yash తదుపరి సినిమా చేసే అవకాశాలు ఉన్నాయి అంటూ వార్తలు వస్తున్నాయి. అదే నిజం అయితే ప్రస్తుతం Prashant Neel చేస్తున్న సలార్ పూర్తి అయి NTR సినిమా మొదలు పెట్టి పూర్తి చేయాల్సి ఉంటుంది. అంటే Yash తో సినిమాకు కనీసం 2 సంవత్సరాల సమయం పడుతుంది. అప్పటి వరకు Yash వెయిట్ చేస్తాడా అనేది చూడాలి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.